కూడేరు నుండి మీకు తలుపు రండి, మధ్యలో మీకు ఎయిర్పోర్ట్ రాబోతోంది. ఆల్రెడీ పేపర్ కూడా అనౌన్స్ చేశారండి, మీకు స్క్రీన్ మీద వేస్తాను. సో మనమైతే ఒక వెంచర్లో ఉన్నామండి. 3.20 ఎకర్స్ అండి ఇది మొత్తం అంతా కలిపి. మీకు ఫ్రంట్లో కమర్షియల్ వస్తుంది, నెక్స్ట్ అంతా మీకు 3 సెంట్స్ ప్లాట్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు తీసుకుంటే మీరు ఒక సెంట్ స్థలం వచ్చేసి మీకు 3,30,000 రూపాయలు అండి. జస్ట్ మీకు 3,30,000 రూపాయలు అనమాట. అదే మీరు నెక్స్ట్ మంత్ ఏప్రిల్కి చాలా పెంచేస్తున్నారండి, ఎందుకంటే ఎయిర్పోర్ట్ రాబోతుంది కాబట్టి. ఆల్రెడీ అనౌన్స్ కూడా అయిపోయింది పేపర్లో. నెక్స్ట్ మంత్ ఏప్రిల్కి చాలా పెంచేస్తున్నారండి. ఇప్పుడు తీసుకుంటే పర్సెంట్ 3,30,000 అండి.
సో అంతేకాకుండా కమర్షియల్ ప్లాట్ కూడా ఉన్నాయండి, మినిమం 11 సెంట్స్ అనమాట.
సో అడ్రస్ వచ్చేసి ఇది అనంతపూర్ టు కళ్యాణదుర్గం హైవే వస్తుంది. ఈ హైవేలో మీకు వడ్డిపల్లి విలేజ్ వస్తుందండి. ఈ విలేజ్ దగ్గర మీకు టోల్ ప్లాజా వస్తుంది. టోల్ ప్లాజా ఇంకా వెనక్కి అండి. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి ATP real estate అండి. ఈ వెంచర్ నుంచి మీకు ఎయిర్పోర్ట్కి జస్ట్ 4 కిలోమీటర్స్ అండి. సో మీ పిల్లల భవిష్యత్ కోసం ఇదే మంచి సమయం అండి. ఎందుకంటే మీరు సెంటు 3,30,000 తీసుకొని ఎయిర్పోర్ట్ వచ్చాక చాలా పెరిగిపోతుందండి. సో మీరు ముందే ప్లాన్ చేయడం బెటర్ అండి. ఈ వెంచర్ ఓనర్ అండి మీకు సివిల్ అడ్వకేట్ అనమాట. లీగల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం రాదండి. ఓకే, ఎందుకంటే సివిల్ అడ్వకేట్ కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు. సో ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు చూసుకుంటే హైవే బిట్టే అండి, హైవే పక్కన బిట్టే అనమాట. టోల్ ప్లాజా దగ్గరే ఉంది. కాకపోతే మొత్తం ప్లాట్స్ అండి 48 మొత్తం ప్లాట్స్ అనమాట. 33 x 40 అండి కొలతలు ఒక ప్లాట్. మీకు 3 సెంట్స్ వస్తాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయబడినండి. కాకపోతే మీరు చూసుకోవచ్చు 40 ఫీట్ రోడ్ అండి. వాటర్ టాప్ కనెక్షన్ అండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లాంటేషన్ అండి. మొత్తం అంతా మీకు ప్లాంటేషన్ ఆల్రెడీ వేసేసారు. ఇంకా నేమ్ బోర్డ్స్ అండి మొత్తం అంతా. సో ఈ వెంచర్ కండి మీకు సెక్యూరిటీ అనమాట, పర్పస్ CCTV అండి, అలాగే ఎలక్ట్రిసిటీ అండి. సో నిజంగా అండి మీరు ఇప్పుడు తీసుకుంటే చాలా బెటర్, మీకు తక్కువలో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ వచ్చాక చాలా పెరిగిపోతాయండి. మార్చి నెల కాబట్టి ఈ ప్రైస్ అండి మీకు. ఏప్రిల్లో వీళ్ళే చాలా పెంచేస్తున్నారు. సో వివరాలకు నంబర్కి కాల్ చేయండి. మీకు వీళ్ళే కార్ ఉంది కాబట్టి మీకు పికప్ డ్రాపింగ్ ఫ్రీగా ఉంటుంది. పిలుచుకొచ్చి మిమ్మల్ని బాగా మొత్తం అంతా చూపిస్తారండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇలాగ వీకెండ్ కాబట్టి. సో మరింత ఆలస్యం, ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి.